అందరికీ నమస్తే. గ్రీన్ చిల్లి సాస్, దీనికి పచ్చిమిర్చి తీసుకోవాలండి. ఇవి కారం తక్కువ ఉన్న మిరపకాయలు తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర లావు మిరపకాయలు ఉంటాయి కదండి, బజ్జీ టైప్ మిరపకాయలు, అవి ఉంటే అవి ముక్కలు, సన్న మిరపకాయలు కొంచెం పావలా తీసుకోండి. నా దగ్గర లావు మిరపకాయలు అవైలబుల్ లేవండి, తక్కువ కారం ఉన్నట్టు తీసుకున్నాను అండి. ఆయిల్ వేసుకొని అలాగే జీలకర్ర, మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, సరిపడేంత సాల్ట్, హాఫ్ కప్పు వాటర్ వేసేసుకొని ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు దీనిని మనము మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి ఒక 5 నిమిషాలు. చూడండి, 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. మిరపకాయలు అనేవి మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం దీంట్లోకి సరిపడంత చక్కెర వేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక 3 టేబుల్ స్పూన్ షుగర్ తీసుకున్నాను. ఇందులో మటుకు వాటర్ వేయకండి, ఈ చక్కెరతో వచ్చేది మాత్రమే మనకు తేమ సరిపోతుంది. తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ వెనిగర్ వేసుకున్నాను. దీనిని మనము మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇలాగ జల్లెడ గంటలకు వేసేసుకొని పైన పిప్పి ఉంటుంది కదండి, అదంతా పోయేలాగా మనము దీనిలాగా జల్లించుకుంటే ప్యూరీలాగా కిందికి వచ్చేస్తుంది గ్రీన్ చిల్లి సాస్. ఇంతేండి, చాలా ఈజీగా మనము చిల్లీ సాస్ అనేది ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. బయట అయితే కెమికల్స్ ఉంటాయి, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు అప్పటికప్పుడు గ్రీన్ చిల్లీ సాస్ 5 మినిట్స్లో తయారు చేసేసుకోవచ్చు. చూడండి ఎంత మంచిగా వచ్చిందో, ప్యూరీ కిందికి వచ్చేస్తుంది. పైన పిప్పి మనము కర్రీస్లలో కానీ దేంట్లోకైనా వాడుకోవచ్చు. చూడండి మంచిగా ఎంత మంచి కలర్ వచ్చిందో. మనం ఎటువంటి ఫుడ్ కలర్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు, natural colour. Thank you for watching. Please support my channel. Bye bye.